Nandamuri Balakrishna 65వ పుట్టినరోజును అభిమానులు ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఆల్రెడీ సోమవారం నుంచే బర్త్డే హంగామా మొదలైపోయింది. Akhanda 2 టైటిల్ teaser ను వదిలి అందరిలోనూ బర్త్డే సంబరాలను ముందుగానే తీసుకువచ్చారు మూవీ టీం. అఖండ 2తో ఈసారి బాలయ్య, బోయపాటి పాన్ ఇండియా వైడ్ గా భారీ సౌండ్ చేయనున్నారని అర్థమవుతోంది. ఇప్పటికే ఈ టీజర్ యూట్యూబ్ లో టాప్ ప్లేస్ లో ట్రెండ్ అవుతోంది. ఇక సోషల్ మీడియాలో టాలీవుడ్ సెలబ్రిటీలు, నారావారి కుటుంబ సభ్యులు ఇలా అందరూ విషెస్ చెబుతున్నారు. Deputy CM Pawan Kalyan, CM Chandrababu Naidu, Nara Lokesh, Nara Rohit, Nara Brahmani, తేజస్వినిలు ఇలా అందరూ బాలయ్యకు విషెస్ తెలిపారు. ఇక కళ్యాణ్ రామ్ అయితే బాబాయ్ అంటూ ప్రేమగా ఓ హార్ట్ సింబల్ ని షేర్ చేస్తూ విషెస్ తెలిపారు. ఇక బాలయ్య దర్శకులు అయిన అనిల్ రావిపూడి, బాబీ, గోపీచంద్ మలినేని వంటి వారు కూడా విషెస్ చెబుతూ తమ ప్రేమను చాటుకున్నారు. ఇక తిరుమలలో బాలయ్య అభిమానులు ప్రత్యేక రీతిలో బర్త్డే సెలబ్రేట్ చేశారు. ఇది 65వ బర్త్డే కాబట్టి 650 కొబ్బరికాయలను కొట్టారు. 6.5 కిలోల కర్పూరాన్ని వెలిగించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర media coordinator B Sridhar Varma నేతృత్వంలో జరిగిన ఈ వేడుకలు అక్కడ వారందరినీ ఆకట్టుకున్నాయి. బాలయ్య సినిమాలతో పాటు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ప్రజలకు అద్భుత వైద్య సేవలు అందిస్తున్నారని ఆయన కొనియాడారు. బాలయ్య నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని తిరుమల వెంకన్నను ప్రార్థిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇక అభిమానులు అయితే బాలయ్య బర్త్డే సందర్భంగా వచ్చిన సినిమా అప్డేట్లతో సందడి చేస్తున్నారు. బోయపాటి తీస్తున్న Akhanda 2, గోపీచంద్ మలినేని దర్శకత్వంలో పెద్ద నిర్మాతలు తీస్తున్న మూవీ అప్డేట్తో ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు.